ఇప్పటి వరకు పాటలతో దేవునికి మహిమపరిచారు. కొద్ది నిమిషాలు దేవుడు రాయించిన మాటలు, మనకి ఈరోజు చెప్పాలనుకుంటున్న ఆయన ఉద్దేశాలు నేర్చుకుందాం. ముందుగా మీకు ఒక విషయాన్ని చెప్పాలి పిల్లరా. ఈ లోకంలో ఎంతోమంది ఈరోజు ఉండి ఈరోజు చివరి క్షణం దాకా మనతో లేని వారు చాలామంది ఉన్నారు. ఈరోజే మా గ్రామంలో ఒక ఆవిడ చనిపోయింది. ఆ కార్యక్రమాలన్నీ ముగించి స్నానం చేసి ఇలా బయలుదేరొచ్చు. ఆ సందర్భాన్ని ఒకసారి మనం ఆలోచించినప్పుడు ఎప్పుడూ కనబడని బంధువులు, ఎప్పుడూ రాని వాళ్ళు, ఒక మరణం సంభవించింది అనగానే చాలా బంధువులు చాలామంది వచ్చేస్తారు. ఎందుకంటే దానికి వాళ్ళు పెట్టుకున్న పేరేంటో తెలుసండి? చివరి చూపులు. శ్మశానం దగ్గర ఉన్న ఆవిడ్ని మరలా ఆ పై బట్టను తీసి, అమ్మా ఇదిగో నీ తల్లి, అమ్మా ఇదిగో నీ వదిన, అమ్మా ఇదిగో నీ అత్త, ఒకసారి చూసేసుకోండి, మరి తర్వాత చూడడానికి మరి ఉండదు. ప్రతి సమాధి చేసే కార్యక్రమం దగ్గర కానీ లేదా కట్టెలపై పరుండి పెట్టి కాల్చే ఆ సన్నివేశంలో కానీ మనం చూస్తున్నప్పుడు అక్కడ జరిగే తంతంతా ఎలా ఉంటుందంటే, అందరూ ముఖాలు నీరసంగా పెట్టేసుకుని బాధతో కళ్ళ వెంట కన్నీళ్ళు. ఈ సందర్భాలన్నీ చూసినప్పుడు మిగతా వాళ్ళు ఆలోచించినట్టు మనం ఆలోచించకుండా ఒకసారి మనం ఆలోచిస్తే ఏమనిపిస్తుందంటే, ఆవిడ చనిపోయినందుకు వీళ్ళు బాధపడుతున్నారా? బాగా వినాలి. ఆవిడ చనిపోయినందుకు బాధపడుతున్నారా లేదా ఆవిడ ఎలా చనిపోయిందో నేను కూడా ఏదో ఒక రోజు చనిపోతానని బాధపడుతున్నారా? ఏమండి, ఈ రెండో రకంగా బాధపడే వారు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఇలా వెరైటీగా ఎవరు ఆలోచించరు. ఆవిడ చనిపోయింది కాబట్టి ఆవిడకి లేదు అనే బాధ తప్ప ఆవిడ స్థానంలో నేను కూడా ఏదో ఒక రోజు ఉంటాననే ఆలోచన ఎంతమందికి ఉంటుంది? వాళ్ళందరినీ చూడగా నాకు నవ్వు వచ్చిందండి. కడసారిగా చూసుకున్నమ్మా, నీ అత్తను చూడు, నీ బామ్మను చూడు, ఇలా అంటున్నప్పుడు నిన్ను లేదా నన్ను మనం కూడా కలుపుకోవాలి కదా, మనం అతీతం కావు. దేవుడు అన్నాడు, మరణము అందరికీ సంభవించును, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు?
ఎవడు
దేవుడు ఆ మాట అన్నాడంటే అర్థం ఏంటి?
ఎవరికైనా
ఎవరికైనా చావు అనేది తప్పదు, చావు అనేది తప్పదు. మనిషికి అర్థమైందా లేదా? అర్థమైంది. చావు అనేది తప్పదు అంటే ఏదో ఒకరోజు మరణం అనేది అందరికీ సంభవిస్తుంది. ఇది మనుషులు పెట్టుకుని ఒక మాట మీరు చదవండి. దేవుడు మరణం అనేది అందరికీ సంభవిస్తుంది. అది ఏ కాలము అని అంటే ఇరవై ఏళ్ళు కావచ్చు, నలభై ఏళ్ళు కావచ్చు, లేదా అప్పుడే పుట్టిన పసిప్రాయంలో కూడా కావచ్చు. అంటే మరణం అనేది ఏ రూపేణ ఎలా సంభవిస్తుందో మనకి తెలీదు. కానీ దేవుడు తను రాసుకుంటున్న గ్రంథములో మాత్రం నువ్వెంతకాలము బ్రతకాలో, ఏ ఏ పనులు చెయ్యాలో ముందుగానే రాసుకున్నాడు. ఇది మనకి ఇంపార్టెంట్. ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు, అంతే కదా. మరి ఇలా వచ్చాను, ఇక్కడ నిలబడి మీకు కొన్ని మాటలు చెప్పి వెళ్ళిపోతాను. ఇలా చెప్పి వెళ్ళే నేను ఇంటికి చేరుతానన్న గ్యారంటీ ఏమైనా ఉందా? ఉందా? లేదండి, లేదు. రోడ్డు దాటగానే నా నిర్లక్ష్యత వలన లేదా ఎదుటివాడు వచ్చే నిర్లక్ష్యత వలన చనిపోవచ్చు. కాబట్టి బ్రతుకున్నప్పుడే మనిషికున్న ఆలోచన ఏంటంటే, శవాన్ని చూస్తున్నప్పుడు కానీ, మోసేవాళ్ళని చూస్తున్నప్పుడు కానీ, మోసేవాళ్ళ స్థానంలో నువ్వు ఉన్నప్పుడు కానీ, ఈరోజు ఈ శవాన్ని మోస్తున్నాను, నా శవాన్ని కూడా ఇంకెవరు మోస్తారు. మీరు ఎప్పుడు చదివిన మాటే ప్రసంగి గ్రంథంలో చూడండి ఒకసారి ఎంత బాగా రాయించారు. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే,
చావు పిలుస్తున్న ఇంకో పోటు మీద.
ఒకసారి చదవండి మనం, కరెంట్ లేదు. ఒకసారి బాగా ఈ మాటని ఆ లోపల పెట్టేసుకోండి ఈరోజు. ప్రసంగి గ్రంథం
ఏడు
ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనం.
రెండవ వచనం. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే
ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ అధ్యాయము రెండవ మాట. ఆ
విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే
ఒక మహారాజుగా, చక్రవర్తిగా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించిన సొలొమోను చక్రవర్తి మహారాజు రాస్తున్నమాట. విందు జరుగుతున్న ఇంటికి అక్కడికి మీరు వెళ్ళడము కంటే
ప్రలాపించుచున్న ఇంటికి పో
ఏడుస్తున్న వారి ఇంటికి వెళ్ళడం మేలు అన్నాడు.
పోవటం మేలు.
అంటే మనం ఎక్కువ ప్రియారిటీ దేనికి ఇస్తాం చెప్పండి?
విందు
విందుకే. అక్కడికి వెళ్తే ఏం కనిపిస్తుందని సంతోషంగా ఉంటుంది, ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు, పిచ్చాపాటి కబుర్లు చెప్పుకోవచ్చు, సాయంత్రం కావాలంటే నాలుగు స్టెప్పులు వేయచ్చు. ఆ స్టెప్పులకు ముందు మూడు మూడు చుక్కలు వేయచ్చు, మూడు పెగ్గలు వేయచ్చు. ఇది మన ఆలోచన. ఇంత జ్ఞానము కలిగిన వ్యక్తి దీన్ని ఎందుకు ఒక్కడిని చెబుతున్నాడంటే, ప్రసంగి గారు అంటాడు, సూర్యుని కింద జరుగు అన్ని క్రియలు నేను చూస్తే నాకు ఒకటే కనిపించింది. ఏం కనిపించింది అన్నాడు? వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ఎన్నిసార్లు అన్నాడు తెలుసా? మూడు సార్లు అన్నాడు. ఒకసారి అంటే మీరు వినరు, రెండు సార్లు అంటే మీరు వినరు, మీకు ముచ్చటగా ఎన్నిసార్లు చెప్పాలి?
మూడు
మూడు సార్లు చెప్పాలి. అందుకే వ్యర్థము, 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 సమస్తము వ్యర్థం అనేసాడు. ఒక్క మాటలో తెలిసాడు. ఇంకా మీకు అర్థం అవ్వాలని విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుతున్న వారి ఇంటికి పోవుట మేలు.
ప్రలాపించిన మేలు. ఎలా
మేలు అన్నాడంటే ఎంత గొప్పది ఆలోచించండి. బర్త్డే ప్రోగ్రాం అనగానే పరిగె తిరుగుతాం, లేదా ఏదో మెచ్యూరిటీ ఫంక్షన్ అనగానే ఎగేసుకుని వెళ్ళిపోతాం మనం. కానీ ఒకళ్ళు చనిపోయారంటే ఏమంటారు తల్లిదండ్రులు కూడా తెలుసా? అమ్మా మీరు దయచేసి ఇంటికి వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి, మీరు బయటికి రావద్దు, శవాన్ని చూసి జడుచుకుంటారు. అమ్మ నేను కూడా ఏదో ఒకరోజు చనిపోతాను అని మాత్రం చెప్పదు. అంటే ఈవిడేదో ఉండిపోయినట్టు, అందరేమో వెళ్ళిపోయినట్టు. అందుకే దేవుడు చెప్పేశారు కదా, మరణము అందరికీ సంభవిస్తుంది. రేపు నీకు జరుగుతుంది, నాకు జరుగుతుంది, ఇక్కడ ఉన్న వారందరికీ జరుగుతుంది. ఏమంటే ఈ ప్రసంగం మనం ఎన్నిసార్లు వినుంటామండి? ఎన్నోసార్లు వింటాం వింటాం. ఇప్పటికి ఎన్నిసార్లు వినుంటాం చెప్పండి? దేవుని గురించిన మాటలు వారానికి రెండు సార్లు, నాలుగు సార్లు, నాలుగు సార్లు, నాలుగు సార్లు పోనీ కనీసం ఒక గంట వేసుకోండి. అంటే ఎన్ని గంటలు? నాలుగు గంటలు. వారములో నాలుగు గంటలు, నెలలో నాలుగు నాలుగు ఎంత? పదహారు గంటలు. ఇలా ఎన్ని గంటలు ఎన్ని సంవత్సరాలు ఉన్నావు? కానీ నీలో ఏదైనా మార్పు వచ్చిందా? రాదు. వాక్యం బాగుందంటాం, బాగా చెబితే ఆయనే చెప్పాలండి. బా ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి ఆయన వాక్యం అంటాం. బయటికి వెళ్ళేసరికి అంతా మర్చిపోతాం. మళ్ళా ప్రసంగి గారు చెప్పిన వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము అది అంతా మర్చిపోయాం. ఎదరగొట్టేసింది, బెదిరిపోయింది. ఇది బయట డైలాగులు ఇవి. ఇవన్నీ గమనించినటువంటి పౌలు గారు ఈ లోకములో ఉన్న మన కోసము, అప్పటి ఉన్న వాళ్ళ కోసం రాయిస్తూ, ఈ జీవిత పయనములో మనిషికి ఏదో ఒకరోజు మరణం అనేది సంభవిస్తుంది. ఆ బ్రతికే కొద్ది రోజులు దేవుని కోసం ఎందుకు బ్రతకకూడదని ఆలోచించారండి. ఈయన ఎవరు మళ్ళా పౌలు గారు అంటే ఈయన కూడా ఆ జ్ఞానే అంతే కదండి. ఆయన రాసిన పుస్తకాలు మనం చదువుతున్నప్పుడు ఎలా ఉంటుంది? ఆయన వాడిన పదాలు కానీ భాషా ప్రయోగం కానీ చాలా బాగుంటుంది. ఆయన మాట్లాడుతూ ఒకసారి ఆ మాటను చూద్దామండి. ఒకసారి అపోస్తలుడైన పౌలు గారు కొరింథులో ఉన్న సంఘానికి రాస్తూ చక్కటి పదాన్ని వాడాడండి. చక్కటి పదాన్ని. నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. పదిహేడవ వచనం
మీ నిమిత్తము
కొరింథులో ఉన్న వారికి రాస్తున్న రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం.
అయినను అయినను ఇది ప్రజల్లో ఇంకా
అయినను కొరింథీయులకు రాస్తున్న పత్రిక అండి, రెండవ అధ్యాయము నాలుగు పదిహేడు. రెండవ అధ్యాయం నాలుగో అధ్యాయం రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం.
మేము
అందరినీ కలిపి చూడండి.
మేము దృశ్యమైన వాటిని చూడక
మేము ఈ కళ్ళ ముందు కనిపించే వాటిని మేము చూడక
అదృశ్యమైన వాటిని
అదృశ్యమైన వాటినే ఎలా నిదానించి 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 చూచుచున్నాము గనుక.
నిదానించు
అక్కడ ఆపండి.
క్షణమాత్రముండు
ఏమన్నాడు తెలుసండి? చిన్న పదం వాడు ఏమని? క్షణ మాత్రము ఉండు మా చులకని శ్రమ.
మార్పులకు
జీవితం అర్థమైపోయింది పౌలు గారికి. క్షణమాత్రమా మన జీవితం? బాగా ఆలోచించండి. క్షణమాత్రమా అంటే ఇంతలో కనబడి అంతలో మాయమయ్యేదా ఈ జీవితం? అవును. క్షణమాత్రము మాత్రమే ఉండు మా చులకని శ్రమ అన్నాడు. నిజంగా జీవితం గురించి ఆలోచిస్తే మనం అనుకుంటున్నట్టు ఈ అరవై డెబ్బై ఏడు జీవితం గొప్పదనుకుంటున్నారా మీరు? చాలా తక్కువ అండి, ఇది చాలా తక్కువ.
అప్పుడప్పుడు మన ఇంటిల్లో బిర్యానీలు వండుకుంటాం. బిర్యానీ లేదంటే దాన్ని ఏమంటారు పాయసం, ఇలాంటివి వండేటప్పుడు బిర్యానీ వండాలంటే బిర్యానీకి ఏంటేం కావాలి సరుకులు? బిర్యానీ కావాలండి, బిర్యానీ ప్యాకెట్లు తేవాలి. ఇప్పుడైతే రెడీమేడ్ బిర్యానీలు ఉన్నాయి, అప్పుడు లేవు. బిర్యానీకి కావలసినవన్నీ రెడీ చేసుకోవాలి, చికెన్ రెడీ చేసుకోవాలి, గసగసాలు అంటారు, ఇంకా అల్లం, తెల్లుల్లి, ఏమండి మసాలా ప్యాకెట్లు, ఆయిల్, ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆడవాళ్ళంటే రుబ్బుతారంటే పట్టుకుని గుండ చేసేస్తారు. ఏంటి బాధ ఏంటంటే చెమటలు కారిపోయిన వదలరు. బాగా రుబ్బి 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 పొయ్యి మంట వెలిగించి నూనె బాగా కాగిన తర్వాత అప్పుడు వేసి రెండు గంటలు మూడు గంటలు కష్టపడి దేని వండుతారు? బిర్యానీ వండుతారు. వండడానికి ఎంత టైం తీసుకున్నారు? రెండు గంటలు కానీ మూడు గంటలు పడుతుంది. ఎక్కువ అనుకోండి, ఇంకా చాలా టైం తీసుకుంటుందండి. అందరినీ పిలుస్తారు, ఒకసారి కూర్చున్నామా అంటారు. వడ్డించడానికి పది నిమిషాలు పడుతుందేమో, తినడానికి ఎంతసేపు పడుతుంది? తినడానికి ఎంతసేపు? మహా అయితే ఐదు నిమిషాలు పది నిమిషాలు. ఎంతసేపు ఉండవు?
మూడు గంటలు
మూడు గంటలు ఉండవు. ఎంతసేపు తిన్నావు? ఐదు నిమిషాలు తిన్నావు. మూడు గంటలు ఉండాం కనుక మూడు గంటలు తింటామంటావా? మూడు గంటలు కష్టపడ్డానండి. ఏమండి ఏమండి ప్లీజ్ అండి, మీరు అంత వేగం లేకొద్దండి.
నలుగు
నీ మొఖం అంట మూడు గంటలు ఉండవు, వేడిగా ఉంది, బాగానే ఉంది. నేను మూడు గంటలు తింటే ఏమైపోతుంది?
నలభై
చల్లారిపోతే అప్పుడు తినడానికి బాగోదమ్మని టపక టపక నోట్లో వేసేస్తాం. కష్టపడింది ఎంత?
మూడు
మూడు గంటలు. తిన్నదంత ఐదు నిమిషాలు.
ఐదు.
నిజంగా భోజనం చేసేటప్పుడు ఆలోచిస్తే ఈ నాలుగు దాటింది అనుకోండి, ఫుడ్ అయినా ఒకటే, గడ్డైనా ఒకటే. ఈ నాలుకను తడపడానికి, రుచి ఇవ్వడానికి నువ్వు ఎంత కష్టపడ్డావు? మూడు గంటలు కష్టపడ్డావు. తినేది మాత్రం ఐదు నిమిషాలు. ఈ తిండి కోసం నువ్వు ఎంత ఆలోచిస్తున్నప్పుడు ఇక్కడ పౌలు గారు ఏమంటారు? క్షణమాత్రం ఉండు మా చులకని శ్రమ. భూమి మీద బ్రతికే ఈ కాలం, దేవుని కోసం నువ్వు బ్రతికే కాలం ఎంతకాలం అంటే క్షణమాత్రము. అది కూడా ఎలాగో చెప్తాను, జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఇప్పుడు మనం బ్రతుకుతున్న ఈ అరవై డెబ్బై ఏళ్ళకు ముందు ముందు కాలం మా నాన్నండి పాతికేళ్లలో పెళ్లి చేసుకున్నాడు. పాతికేళ్ల వయసు, పాతికేళ్ల వయసులో పెళ్లి చేసుకుంటే మా నాన్నకి ముప్పై ఐదు రాగానే నేను పుట్టాను అనుకుందాం, కాసేపు అనుకుందాం.
అంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన నేను అక్కడి నుంచి నా కాలం ప్రారంభమైందని నేను అనుకుంటున్నాను. కానీ మా నాన్న నన్ను కనక ముందు నేను అందులో ఉన్నానా లేదా? ఉన్నాను. మా నాన్న బ్రతికింది నలభై ఏళ్ళు అనుకోండి, కాసేపు నలభై. మరి మా తాత ఎంతకాలం బతుకుంటాడు? ఆయన ఒక డెబ్బై వేసుకుందాం. మరి మా ముత్తాత ఎంతకాలం బతుకుంటాడు? ఏమండి, ఇలా మనం వెనక్కి వెళ్ళిపోతే అందరం ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆదాము దగ్గరికి వెళ్ళిపోతాం. ఆదాము నేటికి బ్రతికి సుమారుగా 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 బైబిల్ ప్రకారంగా ఏమంటే అబ్రహాముకి మనం మన లెక్కేస్తే ఎంత వచ్చింది? నాలుగు వేల రెండు వందల సంవత్సరాలు. అంటే ఎందుకు పద్నాలుగు తరములు అన్నాడు కదా, పద్నాలుగు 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 మూడు ఎంత? నలభై రెండు తరాలు లెక్కేశాం. మరి ఆదాము అనేవాడు దావీదు కంటే ముందున్నవాడా తర్వాత వచ్చినవాడా? దావీదు కంటే ముందున్నవాడు. అంటే దావీదు కంటే ముందున్నవాడిలో ఉన్నావా నువ్వు? ఉన్నావు. అది నీ జీవితకాలం కాదా? బాగా లెక్కేయండి, అది కూడా మన జీవితకాలమే. నువ్వు బయటకు వచ్చింది నువ్వు లెక్కేస్తున్నావు, కానీ లోపల ఉన్నది నువ్వు ఎందుకు లెక్కేయు? ఉన్నావు, అప్పటికీ ఉన్నావు. సుమారుగా ఆరు వేలు వేసుకున్నావు, అంతేనా? ఆరు వేలు. ఇప్పుడు ఎంత నా వయసు? ముప్పై ఐదు అనుకోండి. ఆరు వేల ముప్పై ఐదు సంవత్సరాలు. ఇంకొక మహాబ్రతికితో ఒక ఇరవై సంవత్సరాలు బ్రతుకుతాను. అంటే ఆరు వేల అరవై వేసుకుంటే కాసేపు ఈ ఆరు వేల అరవైలో ఆరు వేలు ఆల్రెడీ నేను ఉండి వచ్చిన కాలమే, భూమికి బయటకు వచ్చిన కాలం మాత్రం అరవై సంవత్సరాలు. ఈ అరవై ఏళ్లలో దేవుని కోసం బ్రతికే కాలం ఎంత? అప్పటికే పాతికేళ్ళు పోయింది, మిగతా పాతికేళ్ళే బ్రతకాలి. ఈ మిగతా పాతికేళ్లలో దేవుని కోసం ఎంత కష్టపడ్డాం ఆలోచించండి. సువార్తకు మహా వెళ్తే నెలకు ఒకసారి వెళ్తాం, ఇప్పుడు అది కూడా లేదు, అంతే కదండి. శనివారం క్లాస్కి వెళ్తాం, వింటాం, ఇంటికి వస్తాం, ఏ పని చెయ్యం. కానీ సువార్త ప్రకటిస్తే శ్రమ అయినప్పుడు నువ్వు దేవుని కోసం కష్టపడిన శ్రమ ఎంత? దాన్ని ఆలోచించి పౌలేమన్నాడు? క్షణమాత్రముండు. అంటే క్షణం దేంతో పోల్చాడు? క్షణం. బ్రతికిన కాలము గొప్పది, తరతరా అది, ఇదో క్షణం. ఈ క్షణంలో కూడా ఎవరి కోసం బ్రతకలేకపోతున్నాం? దేవుని కోసం బ్రతకలేకపోతున్నాం. ఎంత బాగా పదప్రయోగం చూడండి. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. నిత్యమైన మహిమ భారం అంటే పైకి వెళ్ళే సందర్భం ఏది? మరణించిన తర్వాత నీ ఆత్మ వెళ్ళే ప్రయాణం.
దీని గురించి ఎవరు ఆలోచించరు. శరీరానికి ఎంత కావాలో అంత పెట్టేస్తాం, కానీ లోపల ఒక ఆత్మ ఉందండి. ఆ ఆత్మ ఉంది కాబట్టి నేను బ్రతుకున్నానండి. నేను తినాలన్నా, త్రాగాలన్నా, బట్టలు వేసుకోవాలన్నా, నాకు చలిగా ఉందని రగ్గు కట్టుకోవాలన్నా, వేసవిగా ఉందని ఏసీ వేసుకోవాలన్నా లోపల ఎవరున్నారు కనుక నీకు ఇవన్నీ జరుగుతున్నాయి? ఆత్మ ఉంది. ఈ ఆత్మ వెళ్ళే ప్రదేశంలో నువ్వు ఆ ఆలోచన ఎందుకు పెట్టుకో? శరీరం గురించి ఆలోచిస్తాం. ఈరోజు అంటే నిజంగా ఆ తమ్ముడు కూడా వచ్చినట్టుగా ఉన్నాడు ఈరోజు ఆ శ్మశానంలో. మరి ఆవిడ్ని ఆవిడ ముక్కులో ఉండే దాన్ని ఏమంటారంటే ముక్కు పుడక, ఆ చెవిట్లో ఉన్నది ఎలా తీసారనుకున్నారు? బతుకున్నప్పుడైతే అమ్మ ముక్కు పొడుగు తీయాలంటే నువ్వు తీయొద్దు నేను తీస్తానంటది ఆవిడ. ఇక్కడ ఆ సందర్భం మరి లేదు, అది ఎలా నిశ్చింతగా పడిపోయింది, మీరు శుభ్రంగా వెళ్ళి తీసేస్తున్నారు. అది బతుకున్నప్పుడు తీయమనండి, తీయడం కుదరదండి. మొత్తం తీసేశారండి. కనీసం ఎందుకురా తీస్తున్నారనే మాట అనిందా? లేదు. అనిపించేది లోపల లేదు. అందుకే ఇంటిలో ఉన్నదాన్ని ఎక్కడ తీసుకొచ్చి పెట్టారు? శ్మశానానికి తీసుకొచ్చారు. ఇది ఆలోచిస్తే చులకని శ్రమగా బాధపడే దేవుని కోసం ఈ జీవితంలో దేవుడు ఇవ్వబోయే ఏమనడమ్మా నిత్య నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. దాని గురించి భారం ఎవరికి ఉంది? ఎప్పుడు ఈ శరీరం కోసమే ఆలోచిస్తాం తప్ప శరీరాన్ని నడిపే ఆత్మకు వెళ్ళే ఆ నిత్యమైన జీవితాన్ని గుర్చిన భారం లేదు. అందుకే కింద ఒక పదం వాడాడు ఏమని? ఎలయనగా కంటికి కనిపించేవన్నీ కూడా ఎక్కువ కాలం ఉండేవి కావు, కంటికి కనబడవు కొన్ని ఉన్నాయి, అవి నిత్యములు అన్నాడు. పరలోకం నీ కంటికి కనిపించదు, కానీ అది ఉంది. నరకం అది నీ కంటికి కనిపించదు, అది ఉంది, అది ఉంది. దాని గురించి ఎందుకు ఆలోచించరంటే ఆలోచించే అవకాశం అపవాది ఇవ్వడం లేదు. నువ్వు దాని గురించి ఆలోచిస్తే మారిపోతావని నీకంటే ముందుగా ఎవరికి తెలుసు అనుకున్నారు? అపవాదికి తెలుసండి. నువ్వు ఎలా వింటే వాక్యం మారిపోతావు. నువ్వు బైబిల్ చదివితే వాడికి ముందు గుబులు. అందుకే నేను బైబిల్ కూడా తెరవనివ్వడం. ఇందాక నేను ఏడుస్తున్నప్పుడు వీడియో తీసానండి, ఆ కాల్చినప్పుడు కూడా అందరూ ఆ దాన్ని ఏమంటారు, చిన్న చిన్న ఆకులు పైన విసురుతూ, అమ్మ ఇంతకాలం నువ్వు కష్టపడ్డావు, శ్రమ పడ్డావు, ఇక్కడ ఇక్కడ నుంచి నువ్వు ఎలా ఉండాలి, అక్కడికి వెళ్ళి సుఖంగా ఉండు అంటున్నారండి.
ప్రతి ఒక్కరు ఆ మాట వినగానే జయరాజు వెనక్కి వచ్చాడు. వీళ్ళకి అసలు విషయం తెలియదేమో, ఎక్కడి నుంచి అసలు కష్టము ప్రారంభం అవుతుందన్నాడు. బాగా ఎక్కిందిరా నీకు అన్నాను. ఏమండి, చనిపోయి కాల్చేసిన తర్వాత వెళ్ళిపోతుందనే ఆలోచన వచ్చింది వాళ్ళకి. మీకు అర్థమవుతుందా? ఎప్పుడు ప్రయాణం ప్రారంభమవుతుంది అనుకున్నారు? మేము కాల్చేసిన తర్వాతనే ఈవిడి ప్రయాణము ప్రారంభమవుతుంది అనుకున్నారు. కానీ బైబిల్ ఏం చెప్పిందండి? ఏం చెప్పిందండి బైబిల్? చూడండి ఒకసారి బైబిల్లో ఎంత బాగా దేవుడు రాయించాడు చూడండి. యెషయా గ్రంథంలో, యెషయా గ్రంథం యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం అండి. ముప్పై అధ్యాయం పదమూడవ వచనం చూడండి. పదమూడవ వచనంలో ఎంత బాగా రాయిస్తున్నాడు.
ఈ దోష
ఈ దోషం మీకు ఎత్తైన గోడ నుండి జోగి పడిపోవుచున్న గోడ అండవలే, పైనుంచి ఏదో గోడ నుంచి పడితే ఎలా ఉంటుంది అలాగా అగును, అది ఒక్క క్షణములోనే హఠాత్తుగా పడిపోనన్నాడు. ఒక్క క్షణమా? ఇందాక మీరేమని చదివారు? క్షణమాత్రముండు చులకన శ్రమ అన్నాడు. ఈ ఆత్మ వెళ్ళిపోవడం ఎంతసేపట్లో జరుగుతుందటండి? ఒక్క క్షణం, ఒక్క క్షణం, ఒక్క క్షణంలోనే జరిగిపోతుంది. ఒక్క క్షణంలోనే ఆత్మ వెళ్ళిపోతుంది. అంటే ఆవిడ గుండె ఆగిన మరుక్షణమే ఆత్మ ఏమైపోవాలి? వెళ్ళిపోవాలి. కానీ వీళ్ళేస్తున్న మాటలేంటి, అంటున్న మాటలేంటి? అమ్మా ఇప్పటిదాకా నువ్వు ఇక్కడ కష్టపడ్డావు, ఇక నుంచి నువ్వు అక్కడికి ఎలా ఉండు, సుఖంగా ఉండు అంటున్నారు. కానీ అప్పటి నుంచి వేదన ప్రారంభమవుతుందన్న విషయం వాళ్ళకి తెలియదండి. ఇంకో మాట చూద్దాం ఎలా ఉందో పరిస్థితి ఒకసారి. అది యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో కూడా రాయిస్తున్న మాట. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని చూడండి ఒకసారి. పదమూడవ వచనాన్ని, వారు శ్రేయస్సు కలిగి చాలా దినాలు గడిపేశాం అనుకుంటారు.
వారి శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు.
మనం కూడా అలాగే ఆలోచిస్తాం, ఎన్ని సంవత్సరాలు గడిపామండి, ఏమంటే రేపటితో మరి పాత సంవత్సరం ముగిసిపోయి ఏ సంవత్సరం వస్తుంది? కొత్త సంవత్సరం వస్తుంది.
కొత్త సంవత్సరం రాగానే క్యాలెండర్ అంతా కూడా పాతవంతా తీసేసి కొత్త పెడతారు. కొత్త పెట్టేసి ఏమనుకుంటారు చెప్పండి? అబ్బాయ్యా ఏమైపోయింది, పాత సంవత్సరం అయిపోయింది, కొత్త సంవత్సరం వచ్చేసింది. పాత సంవత్సరం అయిపోయి కొత్త సంవత్సరం వచ్చింది, నేను మాత్రం ఇలాగే ఉన్నాను, చాలా బాగున్నాను. ఇక నెక్స్ట్ ఎలా నేను ప్లాన్ వేసుకోవాలి? జనవరి ఫస్ట్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, లేదా మా ఫ్రెండ్స్తో కలిపి ఎంజాయ్ చేయాలా? ఇదే ఆలోచనలు. కానీ బాగా బుర్రనున్నది ఏమని ఆలోచిస్తారు తెలుసా? అయ్యో ఒక సంవత్సరం గడిచిపోయిందా, ఒక సంవత్సరం గడిచిపోయిందా, ఈ ఒక సంవత్సరం గడిచిపోయిందా అని బాధపడాలి. కానీ ఇదేమంటారు, ఎప్పుడు కొత్త సంవత్సరం వస్తుందా అని ఎదురు చూస్తారు. ఇప్పుడు ప్రపంచం అంతా ఇలాగే ఆలోచిస్తుంది, ఎప్పుడు కొత్త సంవత్సరం వస్తుందా, ఈ సంవత్సరం ఎప్పుడు గడిచిపోద్దని ప్రజలంతా ఆలోచిస్తారు. కానీ క్రైస్తవుడు ఏమని ఆలోచించాలో తెలుసా? అయ్యో ఒక సంవత్సరం గడిచిపోయిందా, దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ కాలంలో ఒక సంవత్సరం గడిచిపోయిందా. క్యాలెండర్ నువ్వు తిప్పి ఇలాగ మూసేసరికి నువ్వేమనుకోవాలి, దేవుడు నాకు ఇచ్చిన ఆయుస్సులో ఒక సంవత్సరం గడిచిపోయింది, ఈ సంవత్సరంలో నేను దేవుడి పని ఏదైనా చేశానా అని ఆలోచించాడు. దేవుని కోసం ఏ కార్యక్రమాలైనా చేశానా, దేవుని గురించి ఏమైనా ఆలోచించానా, దేవుని పని ఏదైనా చేశానా, దేవుని గూర్చిన జ్ఞానాన్ని ఎంతైనా నేర్చుకున్నానా, కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం నాలో ఏమైనా మార్పు కనిపించిందా, ఇది మనం ఆలోచించాలి. కానీ వీరి ఆలోచన ఎలా ఉందో చూడండి. ఇప్పుడు వారు శ్రేయస్సు కలిగి తన రోజులన్నీ వేస్ట్గా గడిపేస్తారు, కానీ ఒక్క క్షణములోనే పాతాళములో దిగిపోతారు.
తమ దినములు గడుపుదురు.
ఎంత టైం అండి? ఒక్క క్షణం అండి. నిజంగా అక్కడ ఆలోచిస్తున్నా అంటున్నా ఆ మాటలు మనం వింటే నవ్వు వస్తుంది. నాకైతే నవ్వు వచ్చింది ఆ సందర్భంలో కూడా నవ్వు వచ్చింది. ఇప్పుడు దాకా కష్టపడ్డావమ్మా, ఇదిగో నీ ప్రయాణం ప్రారంభమైంది, ఇక్కడ నుంచి నువ్వు సుఖంగా ఉండు. ఎక్కడా అక్కడికి వెళ్తే సుఖమా ఏంటి? చచ్చిపోగానే స్వర్గం అనుకున్నారా? ఎంత పిచ్చి వాళ్ళంటే మనుషులు. దేవుని గురించి ఆలోచించరు, దేవుని గురించి మాట్లాడరు, దేవుని పని చెయ్యరు, దేవుని వాక్యం వినరు. ఎంత చెప్పినా అర్థం కాని ఈ జనాంగం చనిపోయిన తర్వాత దేవుడు తేరగా స్వర్గం ఇచ్చేస్తాడు అనుకున్నారా?
మీ పిల్లలే మీ మాట వినకపోతే తోలు తీసి బయట ఎండ కడతారు. మరి దేవుని మాట ఏ రోజైనా విన్నారా? సువార్త పెడతామంటే గ్రామంలో అంటే ఏమంటారు? మీరా సువార్త పెడతారు ఇక్కడ, వద్దు బాబాయ్ వద్దు వద్దు, మాకు అవసరం లేదు అంటే వీరే రక్షణను తోసేస్తున్నారు అన్నమాట. ఇక్కడ దేవుని వాక్యాన్ని తోసేస్తున్న వీరికి దేవుడు అక్కడ తోసేయడం న్యాయం కాదంటారా? న్యాయమేనండి. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు పరిస్థితి ప్రారంభమవుతుంది. ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి ఒకసారి, ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి మనం చదివితేనండి. కీర్తనల గ్రంథంలో నూట నలభై అధ్యాయంలో రాయించాడండి. కీర్తనల గ్రంథం నూట నలభై అధ్యాయం, కీర్తనల గ్రంథం నూట నలభై అధ్యాయం పదో వచనం చూడండి. పదో వచనంలో
నిప్పులు వారి మీద
కనకనలాడు నిప్పులు అన్నాడు.
వారి మీద వేయబడిన
కనకనలాడు నిప్పులట. ఎలాంటి నిప్పులు? కనకనలాడు నిప్పులు. కానీ శరీరం మీద పెట్టే ముందు మాత్రం కర్రలే. ఇక్కడ కాలితే మహా ఎంతసేపు కాలుతుంది ఏమండి? మహా అయితే గంటలో బూడిదైపోయిందండి. గంటలో బూడిదైపోద్ది శరీరం. చిన్న మంట కదండి ఇది, చాలా చిన్న మంట. కానీ ఈ దేహాన్ని విడిచి వెళ్ళే ఆత్మకు ఎలాంటి దగ్గర పడేయమన్నాడో తెలుసా? కనకనలాడు నిప్పులు వారి మీద వేయబడును గాక వారు తిరిగి లేవకుండానట్లు.
వారి మీద వేయబడిన
ఆ మళ్ళా పుడతాడండి, ఆ మళ్ళా పుట్టిందండి, మా సేమ్ మా అమ్మమ్మలాగా ఉంది, మా తాతయ్యలాగా ఉన్నాడు, ఇప్పుడు మా తాతయ్య పుట్టేశాడు, మరో జన్మ ఉంది, ఆ తర్వాత కుక్కలాను నక్కలాను అవసరమైతే పందిలాను పుట్టినా పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోతుంది అనడానికి లేదు. మరి బైబిల్ ఇచ్చిన సమాధానం అంటే ప్రతి ఒక్క హేతువాదికి, నాస్తికులకి, శాస్త్రవేత్తలకి ఏమండి, వారు మరలా తిరిగి లేవకుండానట్లు అగ్నిగుండములో వారు కూల్చబడుదురుగా కారడు. అగ్నిగుండం అది ఆరదది, దీపావళి భోగి లాంటిది కావది. దీపావళి కదండి, సంక్రాంతి గల ఈ దీపావళి కాలంలో ఈ చలిమంటలే. చలిమంటలు మహా అయితే రెండు గంటలు ఈ దేహాన్ని వెచ్చగా ఉంచడానికి, కానీ నీ లోపల ఉన్న ఆత్మను కాల్చడానికి మరి తిరిగి లేచే అవకాశం లేదు. ఒక్కసారి వెళ్ళడమే తప్ప మరి తిరిగి రావడం అనేది కుదరదు. మనిషి దీని గురించి ఏమైనా ఆలోచిస్తున్నాడా?